గరీబీ హఠావో వివాదంతో పేదరికం, అసమానతలను తగ్గించిన మహోన్నత నాయకురాలు మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు పిలుపునిచ్చారు. ఇందిరాగాంధీ జయంతి బుధవారం మున్సిపల్ పరిధి అలియాబాద్ చౌరస్తా వద్ద మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తుంకి రమేష్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి కాంగ్రెస్ పార్టీ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో Medchal market committee chairman Narasimhulu Yadav, Aliabad municipal Congress party అధ్యక్షులు తుంకి రమేష్, మూడుచింతలపల్లి మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దోసకాయల వెంకటేష్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తుంకి భిక్షపతి, నాయకులు కంఠం కృష్ణారెడ్డి, భాస్కర్ యాదవ్, నరసింహారావు, మల్లేష్, వీరారెడ్డి, నాయకురాలు నర్మదా తదితరులు పాల్గొన్నారు.
మన దేశ మొట్టమొదటి మహిళా ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా అలియాబాద్ మున్సిపాలిటీలోని అలియాబాద్ గ్రామంలో ఇక్కడికి విచ్చేసిన చైర్మన్ గారికి, పార్టీ అధ్యక్షులకు, కాంగ్రెస్ కార్యకర్తలందరికీ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆమె ఇప్పటికీ కూడా ఒక ఇంటర్నేషనల్లో ఇందిరమ్మ గాంధీ ఇందిరాగాంధీ అంటే భారత ప్రధ ప్రధానిగా ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మహిళలు ముందుకు రావడము, ఆమె ఫస్ట్ ఒక గూడు నీడ అనేది ఆమె తీసుకొచ్చిన నినాదమే ఇప్పుడు దేశంలో బల బ- బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఇప్పటికి కూడా మనము ఇందిరమ్మ ఇల్లు అనే పేరు ఆమెను స్మరించుకుంటూ అందరికీ లేని వాళ్ళకు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో, రేవంత్ సర్కార్లో కూడా.
భారతదేశ ఉక్కు మహిళ, భారత మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీకి జనజీవాలు పోసిన మన ప్రియతమ నేత ఇందిరాగాంధీ గారి జయంతి ఈరోజు. వారు ఈ దేశానికి చేసిన సేవలు చాలా ఉన్నాయి. దేశం, ప్రపంచం అన్ని దేశాల నుంచి ఎంత ఎదురైన క్లిష్ట పరిస్థితుల్లో తను నాయకత్వం వహించి, ముఖ్యంగా పాకిస్తాన్ యుద్ధంలో ఓడించి ఈ దేశాన్ని ఉన్నత స్థాయిలో నిలబెట్టారు. మరి ముఖ్యంగా ఈ దేశానికి సంబంధించిన అన్ని రంగాలలో ఇందిరాగాంధీ గారు విశేషమైన కృషి చేశారు. ఈరోజు వారి జయంతి. మేమందరం భారతదేశ ప్రజలందరం వారు చూపించిన మార్గం నడుస్తూ వారి ఆశయాలను నెరవేరుస్తామని కోరుకుంటున్నాం.
భారతదేశానికి తొలి మహిళగా ప్రధానిగా ఎన్నో సేవలు అందించి భారతరత్న, ఉక్కు మహిళ, బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచి భారతదేశానికి ఒక వన్నె తెచ్చినటువంటి మన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ జయంతి ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఆశయాలను సాధించడానికి బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు ఎన్నో సేవలు అందించి భారతదేశాన్ని ఉన్నత స్థానంలో నిల్ నిలిపించినటువంటి వ్యక్తి మన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు. వాళ్ళ వారి యొక్క ఆశయ సాధనలో మేమందరం భారతదేశానికి సేవలు అందించడానికి మా కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుంటారని తెలియ.
का नाम।
మదన్.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మన ఇక్కడ అలియాబాద్ మున్సిపల్ సెంటర్లో, అలియాబాద్ చౌరస్తాలో ఆమెకు జయంతిని పురస్కరించుకొని ఇక్కడ ఆమె ప్రధానమంత్రి నుంచి మొదలు పెడితే ఇందిరాగాంధీ అనే పేరు ఈ రోజు వరకు ప్రతి రాష్ట్రంలో, దేశం మొత్తంలో కూడా ఇందిరాగాంధీ అంటేనే బడుగు బలహీన వర్గాలకు కూడు నీడ గూడు అనేది ఆమె తెచ్చింది. కాబట్టి ఈరోజు ఎక్కడ పోయినా తెలంగాణ ప్రభుత్వంలో, ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో కూడా ఇక్కడ మనము ఆమె పేరు పెట్టుకొనే సంక్షేమ పథకాలు కూడా వేయడము ఎంతో సంతోషకరము. ఎప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ఈ రోజు కూడా ఇందిరమ్మ ఇండ్లు అనేటివి కూడా ప్రతి బీదవారికి, ప్రతి బడుగు బలహీన వర్గాల వారికి, గూడు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లతోనే నడుస్తుంది. ఇందిరమ్మ అంటేనే ఒక ఉక్కు మనిషిగా, ఉక్కు మహిళగా మన దేశాన్నే గడగడలాడించిన ప్రతి ఒక్కరిని ఏది ఉన్నత స్థానంలో ఉండాలనే విధంగా ఆమె సాహసాలు చేయడము, ఎన్నో విధాలుగా ఆమె పేరుతోని మనం సంక్షేమ పథకాలు కూడా నడిపించుకుంటున్నాము. ఆమెకు ఘనంగా ఏది నివాళులు అర్పించడం జరిగింది.